ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో గురుడతడే కాని గురువులే గురువులమని పొట్ట కొరకు గొలిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడదెల్పి పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడదెల్పి ఎరుకాను విడిపించ నెరుగాక గురువులై గొలి గొనిగే వారెల్లా వారికి బోధ తెలియుట కల్లా. నాయనా శిష్య, మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచు నానాభ్రాంతులు కలిగించుచు ఎరుక భ్రాంతిలో పడి భయపడుచున్న శిష్యుని భయమును పోగొట్టిన గురుడే సరైన సద్గురువు. పొట్ట కొరకు వేషములు వేసుకొని నానా విధములైన మంత్రములను నోటితో గొనుగుకొనుచు అటువంటి గొనుగు కొనుచుండెడి వారు సద్గురువులు కారు. వారికి ఈ అచల బోధ తెలియబడదు. స్వతసిద్ధమై నిండి నిబిడీకృతమై ఉన్న అచల పరిపూర్ణము యొక్క ఉనికిని ఈ మూలము లేకయే తోచుచున్న ఎరుకను ఆ ఎరుకను విడిపించే మార్గమును ఎరుగక నోటితో మంత్రములను గొనిగడివారు అచల గురువులు కారు. వారికి బోధ యొక్క రహస్యము తెలియబడదు. ఓ శిష్యుడా, ఈ మూలము లేకయే నామరూప నటనలుగా తోచుచూ నానా భ్రాంతులు కలిగించొచ్చు ఎరుక భ్రాంతిలో పడి భయపడుచున్న శిష్యుని భయమును పోగొట్టిన గురుడే సరైన గురువు. ఇక్కడ గురువు అంటే ఎవరు అని మనకి ఇక్కడ నిర్వచనము తెలియజేయుచున్నారు. ఏదైతే ఈ ప్రపంచం మొత్తం కూడా నామము రూపము నటన అంటే క్రియ, నామ రూప నటన క్రియలు, ఈ కనిపించేది ఏదైనా సరే మన ఈ ప్రపంచములో ప్రతి ఒక్కరికే మనకే గోచరించేది కనపడేది ఈ నామము రూపము క్రియలు తప్ప వేరే కాదు. ఈ మొత్తం కూడా ఈ మూడింటి మీద ఆధారపడి ఉంది. అయితే ఈ మూడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే ఈ నామరూప క్రియలు అవి మూడు మూడుగా ఉండవు. అవి మూడు మూడు కోట్లుగా, మూడు లక్షలుగా, మూడు వేలుగా, మూడు వందలుగా, ఇంకా అనేక రకాల భ్రాంతులుగా, అనేక రకాల చిత్ర విచిత్రములుగా ఈ ప్రపంచం అనేది మనకి తోస్తూ ఉంటుంది. అయితే ఆ తోస్తూ ఉండటమే కాదు, అదే నిజము అని కూడా మనకు భ్రమ కలిగించుతూ ఉంటుందన్నమాట. ఈ భ్రమ, ఆ భ్రమను చూసి ఎవరైతే భయపడుచున్న ఏ శిష్యులైతే ఉన్నారో ఈ భ్రమనేది ఏ విధంగా మనకు తొలగిపోతుంది, ఈ భ్రమని తొలగించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆ భయంతో ఆందోళనతోటి ఇదంతా కూడా ఈరోజుండి రేపు లేకుండా పోయే యొక్క ఈ నానావైన ఈ నామరూప క్రియలు అయితే ఉన్నాయో ఇవన్నీ నటనలుగా మనకి కనపడుతూ ఉన్నాయి. దీన్ని ఈ భ్రమని తొలగించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని విచారణతోటి ఉన్న శిష్యుడికి ఆ భ్రమను తొలగించి వాస్తవమైన సత్యస్వరూపాన్ని ఇది అని నిరూపణ చేసే ఏ గురుస్వరూపమైతే ఉన్నదో, ఏ గురుడైతే ఉన్నాడో అటువంటి గురుడే ఇక్కడ వాస్తవమైన సద్గురువు. సద్గురువు అంటే సత్పదార్థాన్ని దర్శించిన వాడెవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ సద్గురువులు. అది కాకుండా ఈ లోకములో గురువులనే పదముతోటి అనేక రకాల వాళ్ళు ఉన్నారన్నమాట. పొట్ట కొరకు వేషాలేసుకొని ఈ నానా విధములైన మంత్రములను నోటితో గొనుగు గొనుగుచూ అయ్యి ఇక ఆ మంత్రాలతోటే ఈ జీవితం మొత్తం నువ్వు తరించిపోగలుగుతావు అని ఈ తీరుగా కేవలం పోషణ, ఉదర పోషణ కోసమే గురువు అనే పేరు పెట్టుకొని ఆ ఉదర పోషణ కోసమే సంపాదించుకునే లక్షణంతో ఉండి ఆ ఉదర పోషణ కోసం సంపాదన కోసమే నేను గురువునని ఈ వాస్తవమైన అచల పరిపూర్ణము తత్వాన్ని అంటూ తెలియక ఏదైతే ఈ ఎరుక ప్రపంచమున్నదో నామారూప క్రియలతోటి కూడుకున్న నానా విధములైన కనబడే ఈ దృశ్యరూపకం ఏదైతే ఉన్నదో ఈ దృశ్యరూపకానికి సంబంధించిన దాన్ని ఒక మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ ఒక మంత్రాన్ని తను చెబుతూ అది మనకి కూడా ఈ శిష్యులకు కూడా ఈ మంత్రాన్ని కానీ మీరు ఉచ్చరించుకుంటూ జపించుకుంటూ కానీ ఉంటే మీకు వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితి లభించుద్ది అని ఈ విధంగా అనేక రకాల గురువులు ఈ లోకములో చాలామంది ఉండారు. వాళ్ళు ఎటువంటి భ్రాంతితోటైతే వాళ్ళు ఉండారో అటువంటి భ్రాంతినే శిష్యుడికి కూడా ఉపదేశించి ఆ తీరుగా ఈ మంత్రం నోటితోటి మంత్రాన్ని గొనుకుచుండేవారు ఎప్పటికీ కూడా వాళ్ళు సద్గురువులు కారు. వారికి అచల బోధ అంటూ తెలియబడదు. ఎందుకు అచల బోధ అంటూ తెలియబడదంటే స్వతసిద్ధమైనండి నివిడీకృతమై ఉన్న అచల పరిపూర్ణము యొక్క ఎనుకిని మూలము లేకయే తోచుచున్న ఎరుకను ఆ రెండింటినీ ఆ ఎరుకను విడిపించే మార్గమును ఎరుగక ఈ నోటితోటే ఈ మంత్రాలననేది గొనుగుడు గొనుగుచూ ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా అంతకంటే ఇంకా వేరే లేదు అని దాన్నే నిజము అని మనకి ఈ శిష్యులకు తెలియజేయుచూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాస్తవమైన అచల గురువులకి నకిలీ గురువులకి ఉన్న వ్యత్యాసము ఏంటిది అంటే అచల గురువులు యొక్క స్వరూపము అచలతత్వాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఏ సహజ సిద్ధముగా స్వతసిద్ధముగా ఉండ యొక్క పరమాత్మ యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపంగానే మారిపోయి ఉండే యొక్క సహజ లక్షణం కలిగిన వారే ఇక్కడ అచల గురువులు అంటే. అటువంటి స్థితిగా మారకుండా ఈ ఎరుకతోటి అంటే గుర్తెరిగే జ్ఞానం, గుర్తెరిగే శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన భావాలు కానీ ఈ శరీరానికి సంబంధించిన గుణాలు కానీ వీటినన్నింటినీ ఏమీ వదలకుండా ఈ మొత్తం పరమాత్మ యొక్క స్వరూపమేను, ఈ పరమాత్మ కంటే భిన్నంగా రెండవది ఏదీ లేదు అని వాచాపరంగా నోటితోటి చెప్పుతూ ఆ పరమాత్మ యొక్క స్వరూపము మనం నిరంతరము ఈ మంత్రము ద్వారా తెలుసుకోవచ్చు అని ఈ నకిలీ గురువులనేది లోకములో ఎంతమందో ఉంటారు. కాబట్టి ఈ నకిలీ గురువులకి ఈ వాస్తవమైన గురువులకి ఉండే వ్యత్యాసం అంటే ఈ కనపడే ఎరుక ప్రపంచం ఏదైతే ఉందో దీంతోటి కూడుకున్నది ఏదైనా సరే, ఇది ఏదైనా ఈ ఎరుక యొక్క ప్రపంచం అంటే ఎటువంటిది అంటే అది మంత్రమైనా సరే తంత్రమైనా సరే. ఇప్పుడు మంత్రాన్ని ఎవరు ఉచ్చరించాలి? మనమే కదా మంత్రాన్ని ఉచ్చరించేది. ఆ మంత్రాన్ని ఉచ్చరించిన తర్వాత, జపించిన తర్వాత ఆ మంత్రసిద్ధి అనేది ఎవరికే లభించేది? ఆ మంత్రాన్ని జపించేవాడికే కదా ఈ మంత్రసిద్ధి అనేది లభించేది. ఆ విధంగా ఇది మొత్తం కూడా మనమే గుర్తెరుగుతూ ఉన్నాం కదా. ఈ మొత్తాన్ని మనం గుర్తెరిగేటప్పుడు ఈ గుర్తెరిగే యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానానికి గోచరించింది మొత్తం కూడా ఏది శాశ్వతమైనది కానే కాదు. అది గుర్తున్నంతసేపు గుర్తుంటుంది, మరలా అంటూ గుర్తు లేకుండా మళ్ళీ వెంటనే మర్చిపోతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఇదే ఈ గుర్తెరిగే ఎరుక యొక్క జ్ఞానం యొక్క సహజ లక్షణం. ఇది లేదు అని నిర్ధారణ జరగాలి అన్నప్పుడు ఆ ఎక్కడైతే ఇది గుర్తెరుగుతూ ఉన్నదో ఆ గుర్తెరిగే దానికంటే ముందు ఎక్కడి నుంచి ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది తయారవుతూ ఉన్నదో, ఇంతకన్నా ముందు సహజ సిద్ధంగా ఎప్పుడూ ఏ గుర్తు అంటూ లేకుండా ఉండే ఏ పరమాత్మ యొక్క స్థితి అయితే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క స్థితే వాస్తవమని, ఈ గుర్తెరిగేది నిజం కాదు అని, అది ఎక్కడి నుంచి అయితే గుర్తెరుగుతుందో మళ్ళీ అక్కడే మళ్ళీ విలీనమైపోతూ ఉన్నది అన్న విషయాన్ని గ్రహించిన వాడే ఎరుక యొక్క లక్షణాన్ని గుర్తెరిగిన వాడు. ఇది ఎక్కడో బయట కాదు జరిగేది, మనలోనే జరుగుతుంది, మనమయ్యే ఉన్నాము. ఈ ఎరుక యొక్క స్వరూపం ఏంటిది? మనమయ్యే ఉన్నాం. మనకు ఏదైనా సరే ఈ ప్రపంచంలో మనం గుర్తెరగకుండా ఏదైనా సరే ఒకటి మనకు తెలుస్తూ ఉన్నదా అంటే తప్పనిసరిగా మనం గుర్తెరిగితేనే ఏదైనా మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఆ గుర్తెరిగే జ్ఞానం మనము, ఆ గుర్తెరిగే జ్ఞానమే మనమైనప్పుడు ఆ గుర్తెరిగే జ్ఞానంతో ఈ ప్రపంచం మొత్తాన్ని గుర్తెరుగుతూ ఉన్నాం, మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఈ గుర్తెరిగే జ్ఞానమే సమస్తం మొత్తం ఈ గుణాలకి కూడా మూలమై ఉంది. గుణం అంటే మనం కొంచెం సేపు సత్వగుణంగా ప్రయాణం చేస్తూ ఉంటాం, కొంచెం సేపు రజోగుణంగా ప్రయాణం మారిపోతూ ఉంటాం, కొద్దిసేపు తమోగుణంగా మారిపోతూ ఉంటాం. ఈ సత్వగుణం కానీ ఈ రజోగుణం కానీ ఈ తమోగుణం కానీ ఇవన్నీ దేనితోటి సంభవిస్తూ ఉన్నాయి, దేనితోటి మార్పులు వస్తూ ఉన్నాయి అంటే ఈ గుర్తెరిగే జ్ఞానమే మూలమయ్యి ఉందన్నమాట.
అదేవిధంగా మనం ఇక్కడ ఈ అవస్థలో జాగ్రత్త అవస్థలో కాసేపు ఉంటాం, స్వప్నావస్థలో కొద్దిసేపు ఉంటాం, సుషుప్త అవస్థలో కొద్దిసేపు ఉంటాం. మరి ఈ మార్పులన్నీ దేనివల్ల జరుగుతూ ఉన్నాయి అంటే ఈ గుర్తెరిగే జ్ఞానంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఈ అనేక నామాలు అనేక పేర్లతోటి మనం ఈ ప్రపంచాన్ని మనం చూస్తూ ఉన్నాం, అనేక పే రూపకాలను మనం చూస్తూ ఉన్నాం, అనేక క్రియలు మనకి ఈ లోకంలో కనపడుతూ ఉన్నాయి. ఇవన్నీ దేనితోట మనకు తెలుస్తున్నాయి? మనలో ఉన్న ఈ గుర్తెరిగే జ్ఞానమే యొక్క వీటన్నింటికీ మూల కారణమై ఉంది. ఈ గుర్తెరిగే జ్ఞానమే ఈ మూలం కాకపోతే ఈ అన్నీ కూడా మనకు ఏది కూడా గోచరించదు. కాబట్టి ఈ గుర్తెరిగే జ్ఞానమే సమస్తానికి మూలమై ఉండేటప్పుడు ఈ గుణాలకే కానీ, ఈ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలకే కానీ, ఈ లోకములో గుర్తు ప్రతి ఒక్కటి అనేకత్వంతో కూడుకున్న ఈ ప్రపంచం కానీ, అనేక రూపకాలను గుర్తెరిగే ప్రపంచం ఏదైతే ఉందో అది కానీ, అనేక పేర్లతోటి అనేక క్రియలతోటి కూడుకున్న ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇది మొత్తం కూడా దీనికి అన్నింటికీ మూల కారణం ఈ గుర్తెరిగే జ్ఞానం ఒక్కటే. అయితే ఆ గుర్తెరిగే జ్ఞానమే మనం కానీ ఇంకొకటి కానే కాదు. అయితే గుర్తెరిగే జ్ఞానమే మనకు అనుకొని ఆ జ్ఞానం కాడ మనం కానీ నిలబడగలిగామంటే అప్పుడు ఈ గుర్తెరిగై మొత్తం మనలో నుంచే సృష్టి అవుతూ ఉన్నాయి, మళ్ళీ మనలోనే విలీనమైపోతూ ఉన్నాయి అన్న అనుభవం అనేది మనకు తేటతెల్లంగా తెలుసుద్దన్నమాట. ఎందుకంటే మనం గుర్తెరిగితే మనం ఈ ప్రపంచాన్ని అది గోచరించుతూ ఉన్నది. గుర్తెరగకపోతే ఈ ప్రపంచం అనేది ఉన్నదో లేదో మనకు అసలు తెలియనే తెలియటం లేదు. అప్పుడు దీనికి మూల కారణం ఎవరు? మనం ఈ గుర్తెరిగే జ్ఞానమే మూలం అయ్యిందన్నమాట. మనం ఇప్పుడు గాఢ సుసుప్తిలో ఉన్నప్పుడు ఏ గుర్తు మనకు లేకుండా ఉంటుంది. మరి ఏ గుర్తు లేనప్పుడు ఈ ప్రపంచం ఎటుపోయింది, ఉందో లేదో అన్న విషయం తెలియదు కదా. మరి ఎప్పుడు మళ్ళీ మనకు గోచరం అవుతూ ఉన్నది? మళ్ళీ మనం నిద్ర మేలుకున్నాక ఎప్పుడైతే గుర్తనేది మేలుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ప్రపంచం మొత్తం మన గోచరం అవుతూ ఉన్నది. మన పనులు, మన పాటలు, మన కర్మలు, మన సమస్త క్రియలు ఏవైతే ఉన్నాయో మన వ్యవహారం మొత్తం కూడా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని గుర్తెరుక్కుంటూ వాటి మొత్తం కార్యకలాపాలు మొత్తం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏది చెయ్యవద్దు, ఏది వదలొద్దు, ఏది లేదు అని కాదు మనకి ఇక్కడ వాస్తవమైన ప్రబోధం అనేది మనకి పెద్దలు తెలియజేసింది. ఏదైతే ఇక్కడ గుర్తెరిగి చేసి మళ్ళీ లేకుండా పోతూ ఉన్నదో అది నిజము అని మనం ఇక్కడ భ్రమపడి దీంతో మనం బతుకుతూ ఉన్నాము ఈ ప్రపంచంలో. ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవలసిన విషయం ఏంటిదంటే, మనం బ్రతికే బ్రతుకు ప్రతి ఒక్కటి ఏదైనా సరే ఇక్కడ ఈ లోకములో అనేక రకాలుగా మనం కొన్నాటికి విలువలు ఇచ్చాము, కొన్నాటికి విలువలీల.
ఏంటి ఆ విలువలంటే, ఒక ఉద్యోగపరంగా చూస్తే మనం ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసరు లేకపోతే పెద్ద ఆఫీసర్లు అయితే వాళ్ళు పెద్ద తెలివి కలిగిన వాళ్ళు, వాళ్ళు కనీసం ఎంతో ఉన్నతమైన ఈ ఒక జిల్లాకి అధికారులు కాబట్టి వాళ్ళకు ఒక ఉన్నతమైన పదవి, అది ఉన్నతమైన స్థానాన్ని మనమే ఏర్పరిచాము. అంటే మనమే ఏర్పరచుకున్నాము. ఈ సమాజంలో కొన్ని కొన్ని కట్టుబా కట్టుబాట్లను ఏర్పాటు చేసుకొని ఆ కట్టుబాట్ల ప్రకారం మనం నడుచుకునే దానికోసం ఏర్పాటు చేసుకున్న నిబంధనలు ఏవైతే ఉన్నాయి. అట్లానే అక్కడ ఒక ఫీనుండాడంటే ఆ ఫీను తక్కువ కేటగిరీ అని, ఈ పైనుండి ఆఫీసరు పెద్ద ఆఫీసర్ అని, ఇట్లా ఈ లోకములో అనేక రకాలుగా మనం నియమించుకొని ఈ ప్రపంచంలో మనం నడుస్తూ ఉన్నాం. కానీ ఎన్ని నడిచినా సరే, ఎంత ఎక్కువైనా సరే, ఎంత తక్కువైనా సరే, వీటన్నింటినీ కూడా వాస్తవకంగా ఇది అక్కడికక్కడే కల్పింపబడి అక్కడికక్కడే లేకుండా పోతూ ఉన్నది. ఇది నిజం కాదు ఈ ప్రపంచం అనే విషయం అనేది మనకు తెలియనే తెలియవటం. ఎందుకు నిజం కాదు? ఒక నిన్న లేని యొక్క ఉద్యోగం ఈరోజు వచ్చింది, మళ్ళీ కొంతకాలం ఉంటుంది, రేపు లేకుండా పోతుంది. మరి నిజమైందైతే ఎప్పుడూ మారకుండా ఉండాలి కదా. మరి ఈ మార్పులు చేర్పులు ఏదైనా సరే మన జీవితానికి సంబంధించింది, అది ఎంత గొప్పదైనా సరే, ఇక్కడ మనం నిర్ణయించుకున్న ఎంత గొప్ప అయినా సరే అవి ఒకరోజు లేకుండా ఒకరోజు వచ్చినవే కానీ హఠాత్తుగా ఒక్కసారే మన పుటకతోటే తీసుకొచ్చుకున్నవి కానే కాదు. కాబట్టి ఈ తీరుగా ఈ ప్రపంచంలో ఏ మానవుడైనా ఏ మనిషి అయినా ప్రతి ఒక్కటి కూడా ఏది అనుభవించినా ఏది మనం గుర్తెరిగినా ఇదంతా కూడా మార్పులు చేర్పులు చెందేదే కానీ వేరే కానే కాదు. కాబట్టి ఇక్కడ వాస్తవమైన సద్గురువు ఎవరంటే ఈ మార్పులు చేర్పులు చెందేది నిజం కాదు అని, నిజమైన వస్తువు ఎప్పుడు ఏ మార్పు చేర్పు చెందకుండా ఉండేదేను అని, ఆ మార్పులు చెందకుండా ఉండే స్వరూపం కాడ నిలబడగలిగిన వాళ్ళే ఇక్కడ వాస్తవమైన సద్గురువు. అది కాకుండా ఈ మార్పులు చేర్పులు చెందేది ఏదైతే ఉన్నదో ఇదే నిజమనుకోనే దీనికి సంబంధించిన వ్యవహారాన్ని బోధించే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు బాధ గురువులు, వాళ్ళు నకిలీ గురువులు. అందువల్ల ఆ నకిలీ గురువులతోటి మనకు తయారయ్యేది ఏంటంటే ఈ తీరుగా లేనిది ఉండట్టుగా భ్రమపడేది ఏదైతే ఉందో ఈ ప్రపంచమే కాకుండా ఈ ప్రపంచమే లేదు అనుకొని మనం అల్లాడిపోతూ ఉంటే మళ్ళీ ఇది కాదు అని మళ్ళీ ఇక్కడ గురుతత్వాన్ని ప్రయాణం చేస్తూ కూడా శిష్యుడు అక్కడ కూడా దీన్నే నేర్చుకోవటం జరుగుద్ది. కాబట్టి వాస్తవమైన సద్గురువు యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది అని అంటే ఎప్పుడూ శాశ్వతంగా మార్పులు చేర్పులు చెందకుండా ఉండ స్వరూపంగా నిలబడ్డగలిగిన వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే ఇక్కడ వాస్తవమైన గురుని లక్షణము. ఓం తత్సత్.